ప్రస్తుతం దేశంలో ఇండిగో ఎయిర్లైన్స్ గురించి, ఆ ఇష్యూ గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. వేల సర్వీసులు రద్దవ్వడం, ప్రయాణికులందరూ ఎక్కడికక్కడ తీవ్ర ఆగ్రహాలను వ్యక్తం చేసుకుంటూ ఉండడం, ఒక రకంగా చెప్పాలి అంటే ప్రభుత్వ పరువు, కేంద్ర ప్రభుత్వం పరువు గంగలో కలిసే పరిస్థితి వచ్చింది. ఈ క్రమంలో సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి మన రాష్ట్రానికి చెందిన రామ్మోహన్ నాయుడు గారు కూడా తీవ్ర విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే రిపబ్లిక్ టీవీలో అర్ణబ్ గోస్వామి డిబేట్ నిర్వహిస్తూ ఉంటే ఆ డిబేట్లో పాల్గొన్న టీడీపీ అధికార ప్రతినిధి దీపక్ రెడ్డి, నిజం చెప్పాలి అంటే ఈ మాట అనాలి అంటే కాసింత బాధగా ఉన్న ఒక తెలుగు పౌరుడిగా, ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, బట్ నిజం కాబట్టి మాట్లాడక తప్పదేమో. అటు రామ్మోహన్ నాయుడు గారి పరువు, ఇటు నారా లోకేష్ గారి పరువు జాతీయ స్థాయిలో దారుణంగా తీసేశారు ఆయన. బహుశా వీళ్ళకి ఏమన్నా పైన హైకమాండ్ నుంచి గైడ్ లైన్స్ ఉన్నాయేమో, ఎక్కడ ఏ విషయం మాట్లాడినా అది నారా లోకేష్ గారి గొప్పతనమే అని చెప్పాలి, నారా లోకేష్ గారికి ఎలివేషన్ ఇవ్వాలి అని ఒక స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఏమైనా ఉన్నాయేమో తెలియదు. అది ఎక్కడ అప్లై చేయాలో కూడా తెలియక పాపం దీపక్ రెడ్డి గారి ఇష్యూలో అప్లై చేసేసి నిజంగా జాతీయ స్థాయిలో నవ్వుకుంటూ ఉన్నారు. ఎందుకని ఆ డిబేట్లో దీపక్ రెడ్డి గారు అంటున్నారు, వింటారా మీరు కూడా వినండి. దీపక్ రెడ్డి గారు అంటారు, ఇండిగో సమస్య గురించి మాట్లాడితే మా మినిస్టర్ నారా లోకేష్ గారు కూడా మానిటరింగ్ చేస్తున్నారు అన్నారు. జాతీయ ఇష్యూ, సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ఉన్నాడు సెంట్రల్లో, నారా లోకేష్ గారు మానిటరింగ్ చేయడం ఏదో నాకు అర్థం కాదు. ఆయన అర్ణబ్ గోస్వామి అంటున్నారు, మీ స్టేట్ మినిస్టర్ సెంట్రల్ మినిస్టర్ ఎప్పుడయ్యిండు, అసలు ఆయనకేం సంబంధం, ఆయన ఏ కెపాసిటీతో దీన్ని మానిటర్ చేస్తూ ఉన్నాడు, ఏ కెపాసిటీతో మానిటర్ చేస్తూ ఉన్నాడు, మీ పార్టీ మినిస్టరా ఆయన సెంట్రల్ మినిస్టరా అని చెప్పి వేసుకున్నాడు. అక్కడ తాగిండా ఈ దీపక్ రెడ్డి గారు ఏదో మాట్లాడుతూ అదొక ప్రైవేట్ కంపెనీ, కేంద్ర ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసేస్తున్నారు అంటున్నారు. ఒక ఇండిగో ప్రైవేట్ కంపెనీ కేంద్ర ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడం ఏంటి, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు అసలు నిజంగా. ఈయనేదో అంటున్నారు, లేదా ఒక వార్ రూమ్ సెట్ చేశారు, ఇది రాజకీయ పార్టీ అని కాదు, ఇది ఒక వార్ రూమ్ సెట్ చేశారు, ఆ వార్ రూమ్లో మానిటరింగ్ చేస్తున్నారు లోకేష్. ఏందేందో ఈ తెలుగు ఛానల్లో అయితే ఏమాత్రం జాకీలు పెట్టుకున్నా సరిపోతుంది. భారతదేశ మహిళలు క్రికెట్ గెలవడానికి, ఉమెన్ ప్రపంచ కప్ గెలవడానికి కూడా లోకేష్ అని చెప్పుకున్నా ఇక్కడ వాళ్ళకైతే సరిపోతుంది. ఎందుకంటే మాట్లాడే వాళ్ళకు సెన్స్ ఉండదు, అది విని నమ్మే వాళ్ళకు సెన్స్ ఉండదు కాబట్టి. మరి జాతీయ స్థాయిలో ఇవన్నీ మాట్లాడేది ఎంత దారుణం చూడండి ఒకసారి.
Softened the rules Of the airlines. You wanted the rules to protect the interests of the passengers. But today, has the government, by diluting the pro-pilot regulations, not effectively agreed to compromise passenger safety? Deepak Reddy.
Deepak Reddy.
Our minister, Lokesh ji, is also monitoring the situation. An emergency war room has been set up and the aviation minister right.
But your minister is not the minister for civil aviation.
One second, one second.
No, Nara Lokesh is not the minister for civil aviation.
Kindly.
In what capacity is he monitoring the situation?
Yeah.
May I ask, how is a minister in the state government monitoring the nationwide situation on civil aviation?
Just give me 1 minute.
In what capacity?
Just give me 1 minute, Arnab, just give me 1 minute.
No, in what capacity is Nara Lokesh overseeing the India civil aviation sector, may I ask you?
I'm coming to that. I'm coming to that. Number one, the Prime Minister's office is monitoring it. Number two, an emergency war room has been set up where the aviation minister is now sitting in it and monitoring it 24/7. From our party's side, Nara Lokesh ji is also monitoring the situation to get it normalized.
Party side ఏంటి Swamy?
But how is your party involved in this?
A committee has been It's not a question of a party here. It's not the question of politics here. It's the question of the plight of the people and the concern.
No, but I don't understand.
What
Is the civil aviation ministry or TDP ministry?
He is sitting in the war room. A war room has been set up. 24/7, he's on the field. A committee has been set up to inquire why the situation has come in the first place. And now
The committee has been set up now after Indigo Airlines has failed to comply, rather refused to comply.
I know that is a private company, and private companies do their business the way they do, and government doesn't run a private company. We have to be a little,
Sir, the government has been blackmailed by a private company.
fair in our judgment also. Exactly. So here the issue is private company failing.
Exactly. The government of India has been blackmailed by a private company.
Yeah, this is what we are looking at.
Sir, the passengers have become cannon fodder. The passengers are cannon fodder in this battle.
Arnab, yeah. So.
అసలు ఆయన ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలే. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇండిగోతో బ్లాక్మెయిల్ చేయబడుతుంది అంటున్నారు, వార్ రూమ్ సెట్ చేసి లోకేష్ మానిటరింగ్ చేస్తున్నారు అంటున్నారు, ప్రైమ్ మినిస్టర్ ఆఫీసు మానిటరింగ్ చేస్తూ ఉంది, లోకేష్ మానిటరింగ్ చేస్తున్నారు. ఏంది ఇదంతా? జాతీయ స్థాయిలో నిజంగానే ఎంత నవ్వుల పాలయ్యా స్వామి, సీరియస్లీ. ఏం మాట్లాడుతున్నారో ఏమో మరి. ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రతి మినిస్ట్రీలోనూ ఆయన మానిటరింగ్ చేస్తున్నారంటే ఓకే, ఎందుకంటే అది జరుగుతుంది కాబట్టి. జాతీయ స్థాయిలో కూడా ఈయనే మానిటరింగ్ చేస్తున్నారని ఆయన పరువు తీయడం ఎందుకు ఇంత ఫెయిల్యూర్లో?